మనం చూసుకున్నట్లయితే సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సోమవారం నాడు ఏ విధంగా వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది అయితే మనకి ఇక్కడ చూ- సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి అనంతపురం, అదేవిధంగా మనకి ప అనంతపురంతో పాటు కొంతవరకు అంటే ఉమ్మడి జిల్లాలు మనం బేస్ చూసుకుంటే అనంతపురం ఉమ్మడి జిల్లాలు, అదేవిధంగా మనకి ఇక్కడ చిత్తూరు దగ్గర చిత్తూరు, నెల్లూరు ప్రాంతాల్లో బార్డర్లోని బార్డర్లోని కర్నూలులోని లైట్గా రైట్ ప్రాంతాల్లోనూ మనకు వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తున్నాయన్నమాట ఆ సోమవారం నాడు. ఇక ఉత్తరాంధ్రలోని దక్షిణాంధ్రలో కూడా వర్షాలు అయితే ఎక్కడ రావు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మనం తెలంగాణలో కూడా మొత్తం నిర్మానుష్యంగా అంటే మేఘావృతం కాకుండా ఎండలు కా అంటే ఓ మాదిరిగా ఎండలు కాస్తూ చలిగాలు అయితే ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు సోమవారంకి సంబంధించి. ఏపీలో మాత్రం ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలో ఉమ్మడి జిల్లాలో కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.